Hello friends, welcome to Tridevi cooking channel. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలండి. ఈ దేవీ నవరాత్రి పండగల సమయంలో ప్రత్యేకంగా ప్రసాదం కింద సులభంగా ఇంట్లో తయారు చేసుకునే మిల్క్ బర్ఫీ స్వీట్. ఇది మెత్తగా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా ఉంటుందండి. పిల్లలు పెద్దలు ఇలా అందరూ ఇష్టపడే ఈ మిల్క్ బర్ఫీ స్వీట్ సులువుగా ఎలా చేయాలో చూసేద్దామండి. ఈ స్వీట్ చేయడానికి ముందుగా కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పాలపొడి, సగం కప్పు నెయ్యి, సగం కప్పు పాలు, రెండు మూడు టీ స్పూన్ల పంచదార, చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఉంచుకున్న బాదం పప్పులండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని సగం కప్పు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా వేడయ్యాక దాంట్లో సగం కప్పు పాలను కూడా వేసుకోండి. పాలను బాగా కలుపుతూ ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు బాగా మరగనివ్వండి. పాలు బాగా మరిగాక దాంట్లో కొద్ది కొద్దిగా పాల పొడిని వేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోండి. ఈ స్టెప్ చాలా ఇంపార్టెంట్ అండి. కొద్ది కొద్దిగా పాల పొడిని వేసుకుంటూ నెమ్మదిగా సిమ్లో పెట్టుకుని బాగా ఉండలు కట్టకుండా కలుపుకోండి. ఈ విధంగా చాలా సాఫ్ట్గా అస్సలు ఉండలు లేకుండా చాలా నెమ్మదిగా బాగా కలుపుతూ ఉండండి. ఈ విధంగా ఒక పది నుండి పదిహేను నిమిషాల వరకు బాగా నెమ్మదిగా కలుపుకుంటూ ఉండండి. పది నిమిషాల తరువాత ఒక రెండు నుండి మూడు టీ స్పూన్ల వరకు పంచదార పొడిని వేసుకోండి. పంచదార పొడి ఆప్షనల్ అండి, మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే వేసుకోండి. పంచదార పొడి కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ విధంగా పాల మిక్స్చర్ అనేది నెమ్మదిగా ప్యాన్ని వదులుతూ పైకి నెయ్యి తేలేంత వరకు బాగా కలుపుతూనే ఉండండి. ఈ విధంగా మనం చేసుకున్న మిక్స్చర్ అనేది ప్యాన్ నుండి ఈ విధంగా వదులుతూ నెయ్యి పైకి తేలుతున్నప్పుడు తీసి ఒక పక్కకి ఉంచుకోండి. ఒక ప్లేట్ తీసుకుని దానికి కొద్దిగా నెయ్యిని బాగా అప్లై చేసుకోండి. మనము తయారు చేసి ఉంచుకున్న మిల్క్ బర్ఫీని ఇప్పుడు ఈ ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లోకి ఈ మిల్క్ బర్ఫీని బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా మనకు నచ్చిన షేప్ని సెట్ చేసుకుని ముందుగా మనము చాప్ చేసి ఉంచుకున్న బాదం పలుకులు, పిస్తా పలుకులు, జీడిపప్పు పలుకులను పెట్టుకోండి.
ఈ విధంగా డ్రై ఫ్రూట్స్తో మన మిల్క్ బర్ఫీని గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు మన మిల్క్ బర్ఫీ కొద్దిగా చల్లారాక మనకు నచ్చిన షేప్లోకి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. ఈ మిల్క్ బర్ఫీ స్వీట్ ప్రతి వేడుకను మరింత మధురంగా మార్చే ప్రత్యేకతను కలిగి ఉందండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.